హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు అక్షర చిన్నంపేట ఛానల్. ఈరోజు నేను అక్షర వాళ్ళ స్కూల్కి అయితే వచ్చానండి. స్కూల్లో ఈరోజు ఆత్మీయ సమ్మేళనం అనే ప్రోగ్రాం అయితే జరుగుతుందండి. మెగా పేరెంట్ ఈవెంట్ అండి ఈ ప్రోగ్రాం పేరు. ఈ ప్రోగ్రాం ఈ మధ్య ఈ ప్రోగ్రాం చేస్తున్నారండి స్కూల్స్లో. అయితే పేరెంట్స్ అందరూ తప్పకుండా రావాలని అయితే చెప్పారండి. చెప్తే నేనైతే వెళ్ళానండి. ఆయన పనికి వెళ్ళవలసి వచ్చి నన్ను వెళ్ళమంటే వెళ్ళానండి. అయితే అక్కడ పేరెంట్స్కి చక్కగా స్కూల్లో జరిగే విధి విధానాలు ఏంటి, వాళ్ళు ఎలా చదువు చెప్పి బాగా వాళ్ళని తీర్చిదిద్దుతున్నారు అవన్నీ కూడా ఎంతో బాగా చెప్పారండి. అసలు పిల్లలకి ఏం ఫుడ్ ఇస్తున్నారు, పిల్లలు ఎలా తిని ఆరోగ్యంగా మంచి పౌష్టికాహారం తిని ఎలా బాగా చదువుకుంటున్నారో అవన్నీ పేరెంట్స్కి కూడా తెలియాలని, టీచర్స్ పడే కష్టాన్ని పేరెంట్స్ కూడా అర్థం చేసుకోవాలని, టీచర్స్కి పేరెంట్స్కి మధ్యలో ఒక ఆత్మీయ అనేది ఏర్పడటం కోసమని ఈ ప్రోగ్రాం అయితే చేస్తున్నారండి. అయితే నేనైతే వెళ్ళానండి. అక్షరాన్ని స్కూల్కి తీసుకెళ్ళి ఇంకా మీటింగ్ అయితే వెళ్ళానండి. ఇవిగోండి స్కూలు ఎంత నీట్గా ఉందో చూసారా. అసలు గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ చాలా నీట్గా ఉందండి. ఎల్ఈడి టీవీస్ ఉన్నాయండి, పెద్ద పెద్ద టీవీస్. ఇవిగోండి పిల్లల బెంచెస్ కూర్చునేవి ఎంత బాగున్నాయో చూడండి. చాలా స్కూలు పిల్లల్ని ఆకట్టుకునే విధంగా ఇప్పుడు స్కూల్స్ అయితే ఉన్నాయండి. అందులోనూ ఎన్నో వసతులు ఉన్నాయండి స్కూల్స్లో. భోజనం కానీ అన్నీ కూడా చాలా బాగా పెడుతున్నారండి. సార్ అయితే చెప్తున్నారండి, స్కూల్కి మీరు చక్కగా రెడీ చేసి పంపిస్తే సరిపోతుందమ్మా, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, దేనికి అవస్థ పడే పని లేదు కదా, మీరు చక్కగా గవర్నమెంట్ స్కూల్కి పంపించడానికి మీరేం సందేహించొద్దమ్మా, చక్కగా పంపించండి అని అయితే చెప్తున్నారండి. తర్వాత పేరెంట్స్కి పిల్లలకి రోజు ఏ విధంగా ఏ ఆహారం అయితే ఇస్తున్నారో అది పేరెంట్స్కి కూడా అయితే ఇచ్చారండి. రాగి జావ ఇచ్చారండి. దాంట్లో తాటి బెల్లం వేసి తయారు చేశారంటండి. చాలా బాగుందండి. ఇది పిల్లలకి మంచి ఐరన్ ఇస్తుందని ఒకరోజు రాగి జావ ఇస్తారంటండి, మరుసటి రోజు చిక్కీ ఇస్తారంటండి. తర్వాత ఆ మీటింగ్ అయిన తర్వాత ముగ్గుల పోటీ అయితే నిర్వహించారండి. మగవాళ్ళకేమో వేరే వేరే ఆటల పోటీలు అయితే పెట్టారండి. ఆడవాళ్ళకేమో ముగ్గుల పోటీలు పెట్టారండి. నేనైతే ఈ ముగ్గు వేశానండి, డిజైన్ వేశానండి. ఇదివరకు పోయిన సంవత్సరం జరిగిన మీటింగ్ అప్పుడు కూడా నేను ముగ్గు వేశానండి. అప్పుడు కూడా ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి. ఈసారి అయితే వేస్తున్నానండి ముగ్గు. ఈసారి డిజైన్ వేశానండి.
అందరూ వేస్తున్నారండి. వాళ్ళ పిల్లలు అసలు ముగ్గు వేయకపోతే ఊరుకునేలాగా అయితే అసలు లేరండి. ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ పిల్లలు నువ్వే అమ్మ ముగ్గు, నువ్వే అమ్మ ముగ్గు అని అందరూ తల్లుల్ని ఎంకరేజ్ చేస్తున్నారండి. ఈ డిజైన్ ముగ్గు అయితే నేను వేస్తున్నానండి. స్కూల్లో ఇలా మీటింగ్ పెట్టడం వల్ల మనకు కూడా కొంచెం ఆట విడుపుగా బాగుంటుందండి. కొంచెం సరదాగా గడిచిందండి. తర్వాత స్నాక్స్ కూడా పెట్టారండి. ఈ ముగ్గు వేయటం కంటే ముందే ఆ మీటింగ్ అవ్వగానే బూందీ లడ్డు అవి పెట్టారండి. టీ కూడా ఇచ్చారండి. ఇంకా మధ్య మధ్యలో తినటానికి తాగటానికి అన్నీ పెడుతూ ఇట్లా మీటింగు, ముగ్గుల పోటీ అన్నీ నిర్వహించారండి. ఈ స్కూల్లో సార్లు, టీచర్లు అందరూ కూడా చాలా బాగా మాట్లాడతారండి. అసలు ఎప్పుడు వెళ్ళినా కానీ చాలా మర్యాదగా మాట్లాడతారండి. ఈ స్కూల్లో మా వారు కూడా ఇక్కడే చదువుకున్నారండి. మా వారికి చెప్పిన సారు కూడా అప్పుడు ఆయనకి చదువు చెప్పిన సారు ఇక్కడే చదువుకున్నారంటండి. తర్వాత 10 సంవత్సరాలు ఇదే స్కూల్లో జాబ్ చేశారంటండి. తర్వాత వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయ్యి కూడా మళ్ళీ రిటైర్మెంట్కి ఇంకా 7 సంవత్సరాలు ఉందనంగా మళ్ళీ నేను చదువుకుని చెప్పిన స్కూల్లోనే చెప్పాలని చెప్పి ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయితే చేయించుకున్నారంటండి. సార్ చెప్తుంటే చాలా సంతోషంగా అనిపించిందండి. సార్ నేను ఇక్కడే చదువుకున్నానమ్మా, ఇక్కడే జాబ్ చేసి మళ్ళీ ఇంకా రిటైర్మెంట్ ముందు కూడా ఇక్కడే చేస్తున్నానని చెప్పినప్పుడు చాలా సంతోషంగా అనిపించిందండి. సార్ నన్ను ఆదర్శంగా కూడా తీసుకొని మీరు కూడా సంకోచించకుండా మీ పిల్లల్ని స్కూల్కి పంపించమని చెప్పారండి. అదిగోండి నేను వేసిన ముగ్గు, ఆ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారండి. స్టీల్ బాక్సులు ఇచ్చారండి ప్రైజులు. బాక్స్ అయినా కానీ అసలు ఎంతో గొప్పగా, అసలు మనం కష్టపడి సంపాదించినప్పుడు ఏదైనా గిఫ్ట్ వచ్చిందంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి. ఆ గిఫ్ట్ అయితే వచ్చిందండి. పోయిన సంవత్సరం కూడా నాకే గిఫ్ట్ వచ్చిందండి. అప్పుడు వినాయకుడి బొమ్మ వచ్చిందండి. ఇదేమో పల్లవి వాళ్ళ స్కూల్లో మొక్కలు పంచారంటండి గిఫ్ట్లుగా. తనేమో సీతాఫలం మొక్క తెచ్చుకుందండి. అది నాటి ఫోటో పెట్టాలమ్మా నాటమని చెప్పిందండి. ఆ చెట్టు అయితే నాటుతున్నానండి. ఇలా జరిగిందండి ఈరోజు parents teachers mega event program అయితే చాలా సంతోషంగా జరిగిందండి. అక్కడ పిల్లలకి ఏ ఫుడ్ పెడుతున్నారో అవన్నీ కూడా చెప్పి మాకు కూడా పెట్టి తినమన్నారండి. వెజిటబుల్ బిర్యానీ, పప్పు, బంగాళదుంపల కుర్మా అయితే చేసి పెట్టారండి. వంటలు కూడా చాలా బాగా చేసి పెడుతున్నారండి. పౌష్టికాహారం బాగా ఇస్తున్నారండి.